నా హెయిర్కి ఎంత ఆయిల్ ఉన్నా కానీ నేను ఎవ్రీడే ఆయిల్ అయితే మాత్రం అప్లై చేస్తాను. నా హెయిర్కి ఆయిల్ లేకపోతే అస్సలు నేను ఉండలేనండి. కానీ ఇప్పుడు వర్షాకాలంలో లేదు, ఎండాకాలంలోనే ఉంది. ఇంత పెద్ద ఎక్కువగా ఎండలు కాస్తుంటే మనకి స్వెట్ అనేది ఎక్కువ వస్తుంది కదా, హెయిర్ అనేది చాలా ఊడిపోద్దండి. చాలామందికి హెయిర్ ఫాల్ అయితే డబల్ అవుతుంది నార్మల్ కన్నా కూడా. కానీ మన హెయిర్ టిప్స్ పాటించండి, మీకు ఆ ప్రాబ్లం ఉండదు. నేను ఇప్పుడు అదే చేస్తున్నాను. ఆయిల్ అయితే రాస్తాను ప్రతిరోజు, మీకు చెప్పాను కదా. ఇప్పుడు కూడా ఆయిల్ అప్లై చేశాను. కానీ హెయిర్కి మాత్రం ఫస్ట్ నేను చెప్తున్నాను కదా, హెడ్కి అయితే మాత్రం సర్క్యులేషన్ బాగా జరగాలి, బ్లడ్ సర్క్యులేషను. అందుకే ఒక 4 నిమిషాలు అయితే దువ్వుతున్నాను చూడండి. మీ అందరికీ చిగుళ్ళు చిట్లడం అనే ప్రాబ్లం ఉంటే ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. నేను ఈ వీడియోలో మీకు ఆ చిగుళ్ళు చిట్లడం అనే సమస్యకి పూర్తిగా పరిష్కారం అయితే చెప్పడం జరుగుతుంది. నేనైతే ఇప్పుడు ఆయిల్ అయితే మాత్రం చిగుళ్ళు కూడా రాస్తున్నాను. అసలు చిగుళ్ళు అనేవి ఎందుకు పగులుతాయో మీకు తెలుసా? హెయిర్ వాష్ చేసి ఆయిల్ అనేది మీరు ఎక్కువ రోజులు అప్లై చేయకపోతే చిగుళ్ళు అనేవి పగులుతాయండి. ఇంకొకటి ఏంటంటే మనం తీసుకునే వాటర్ క్వాంటిటీ తగ్గినా కానీ చిగుళ్ళు డిహైడ్రేట్ అవి పగులుతాయి. అంటే వాటర్ని అబ్జర్వ్ చేయదు కదా మన హెయిర్, మన బాడీలో వాటర్ సరిపోకపోతే. మీరు వాటర్ ఎక్కువ తాగండి, తర్వాత మీరు హెయిర్ వాష్ చేసిన మన్నాడే ఆయిల్ అనేది అప్లై చేయడం నేర్చుకోండి. ఈ రెండు తప్పులు మీరు చేయకపోతే ఈ సమస్య నుంచి మనం బయటపడచ్చు. మీరు ఆయిల్ అప్లై చేసి జడ వేసుకున్నప్పుడు చివరి దాకా అల్లేసి చివర్లు కూడా మీరు దగ్గరికి మడత పెట్టి బ్యాండ్ అనేది పెట్టేసుకుని ఉంచండి. డైరెక్ట్గా చిగుర్లు అలా వదిలేయకుండా అలా చేసినా ఈ ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. మీరైతే ఈ టిప్స్ పాటించండి. ఇప్పుడు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మా పెరట్లో ఉన్న మొక్కలు చూపిస్తాను, అంటే మేము ఉండే ప్లేస్లో ఇవి. మీకు ఎంతమందికి ఇష్టం అండి ఇలాంటి వృక్షాల దగ్గర కొంతకాలం అనేది గడపడం? నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా ఏళ్ల నాటి వృక్షం అండి, చాలా పెద్ద వృక్షం ఇది. ఇక్కడ చిన్న గుడి కూడా ఉంటుంది, మేము రోజు పూజ చేసుకుంటాము. ప్రస్తుతానికైతే మేము ఇక్కడే ఉంటున్నాము. కానీ మనం ఉండే ప్లేస్లో ఇలాంటి వృక్షాలు, మనం పెంచుకునే మొక్కలు, వీటి నుంచి వచ్చే మంచి గాలి పీల్చడం ఎంతో అదృష్టం ఉంటేనే జరుగుద్దండి. మాకు ఆ అదృష్టం అయితే దేవుడైతే ఇచ్చాడు. మా మొక్కలు కూడా మీకు చూపిస్తాను. కొన్ని మందార మొక్కలు, తర్వాత ఒక ములగ మొక్క ఉంటుందండి, కొన్ని జాస్మిన్ అంటే మన మల్లెపూ చెట్లు, తర్వాత గోరింటాకు, ఇవన్నీ వేసుకున్నాము. తర్వాత వచ్చి అరటి మొక్కలు. మా అరటి చెట్లకి గెలలు కూడా చేతికి అందేలానే ఉంటాయండి. ఏంటో కొంచెమైనా మనశ్శాంతిగా అలా ప్రకృతిలో బ్రతకడం అనేది చాలా సంతోషంగా ఉంది. మేము కదంబ వృక్షం కూడా వేసుకున్నాము. నేను తినే కరివేపాకు చెట్టు అండి. ఇక్కడ వచ్చి తులసి ఉంటుందండి. తర్వాత కనకాంబరం మొక్కలు కొన్ని ఉంటాయి. ఇలా ప్రకృతిలో కొంతకాలం గడపడం మీకు ఇష్టమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, ఇప్పుడు మనం ఈ మొక్క గురించి చెప్పుకుందాం. మీ ఊర్లో ఏమంటారో నాకు తెలీదు. మేమైతే గడ్డి చామంతి అంటామండి. తర్వాత గాయపాకని కూడా అంటాము. ఇవి పెద్ద పెద్ద కాడలతో చిన్న చిన్న పువ్వులు ఉంటాయండి.
ప్రతి పల్లెటూరులో, ప్రతి ఇంటి పెరట్లోనే కూడా వర్షాకాలం ఈ మొక్కలు పెరగడం జరుగుతుంది. మీకు అందరికి తెలిసిన మొక్కే, కానీ నేను మీకు డీటెయిల్స్గా చెప్పాలనేసి ఇలాగా చూపిస్తున్నాను. చాలామందికి తెలుస్తుందండి ఈ మొక్క, గాయపాకని అంటారు. మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్లో చెప్పండి, మీ ఏరియాలో ఏమంటారో. సరే, దీని గురించి చెప్దామండి. ఇది కొంచెం తీసుకుని ఆకులు మనము ఏం చేద్దామో చూద్దాము. వీటిని మనము ఒక గుప్పిడి ఆకు అయితే కోసుకుందామండి. కానీ మీరు ఒకసారి మళ్ళీ మొక్కనైతే చూడండి, ఎందుకంటే ఒకే ఆకు మోడల్లో చాలా మొక్కలు ఉంటాయి కదా, మీకు అందుకే ఇది ఎక్కువసేపు చూపించడం జరుగుతుంది. వీటి పువ్వులు, ఆ మొగ్గలు, ఆకులు మీరు చూడండి ఒకసారి, తెలుస్తుంది. కానీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఎందుకంటే మనం వేరే మొక్కను మళ్ళీ యూజ్ చేయకూడదు కదా, దానికోసం. నాకు కావాల్సిన ఆకులు అయితే నేను కోసుకుంటున్నాను. అంగోండి కోసుకున్నాను. వీటిని మాత్రం శుభ్రంగా కడిగేసి మనమైతే నూరుకోవాలి. నేను ఒకసారి మీకు చూపించడానికి మళ్ళీ ఎక్కువసేపు అలాగా వీడియో తీయడం జరిగింది. వీటిని అయితే క్లీన్ చేసేసండి. 1-2 సార్లు వాటర్లో శుభ్రం నీళ్ళన్నీ ఎదిపేసేసి మనం కలంలో కానీ మిక్సీలో కానీ నూరుకున్నట్లయితే ఈ రసం కొంచెం పలచగా ఉంటుందండి. మనం హెయిర్కి అప్లై చేసినా వెంటనే ఆరిపోద్ది. నేను ఎలాగో ఆయిల్ రాసుకుని ఉంచుకున్నా కానీ స్మెల్ అయితే రాదండి, ఎందుకంటే నెక్స్ట్ డే నేను హెయిర్ వాష్ చేసేస్తాను కనుక. మీరు డ్రై హెయిర్ అయినా రాయొచ్చు, మీకు ఎలా వీలుంటే అలా అప్లై చేయండి. కానీ వీడియో చూసి మాత్రం అప్లై చేయండి. నేను ఎలా అప్లై చేస్తున్నాను చూడండి. నేను కలంలో నూరుకుని తెచ్చుకున్నాను. ఆ రసం చూడండి, మీ ఎదురుగుంటా తీస్తున్నాను ఎలా వస్తుందో. కొంచెం పలచగా ఉంటుందండి, వాటర్ లాగా గ్రీన్ కలర్లోనే పలచగా ఉంటుంది. చూసారా కొంచెం మాకు ఎంత వాటర్ వచ్చిందో. దీన్ని నేను ఎక్కడైతే చిగుళ్ళు పగులుతున్నాయో అక్కడైతే అప్లై చేస్తాను అనమాట. మీరు హెడ్కి అయితే అప్లై చేయకండి, ఓన్లీ చిగుళ్ళు పగిలే చోట మాత్రమే. అంటే జుట్టు హెడ్ వదిలేసి కింద నా జుట్టు అంతా మీరు అప్లై చేయొచ్చు. నేను ఆల్రెడీ హెయిర్కి ఆయిల్ రాసేసి జడ వేసేసాను బిగువుగా, అయినా నేను రాస్తే సరిపోద్దండి, ఎందుకంటే నాకు ఈ ప్రాబ్లం అయితే పెద్ద ఉండదు, తక్కువే. కానీ మీరైనా ఇలా అప్లై చేసినా సరే హెయిర్ అనేది పీల్చుకుంటుంది. మీకు ఎక్కడైతే ఆ హెయిర్ అనేది కట్ అవుద్దో ఆ దాన్ని ఈ రసం ఏం చేస్తుంది అనుకుంటున్నారు, దాన్ని కట్ చేస్తుంది. మనం సిజర్తో కట్ చేయకుండా మన హెయిర్ అనేది అవి పగిలిపోయిన వాటిని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మన న్యాచురల్ థెరపీ అనమాట. న్యాచురల్ ట్రీట్మెంట్ అంటే బాగుంటుంది దీన్ని థెరపీ కన్నా. సేమ్ అలాగే అప్లై చేయండి వాటర్ని అయితేని సేమ్. ఇంకొక విషయం, ఇప్పుడైతే మనకి వర్షాకాలం గురించి మొక్కలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. కానీ నేను ఆయిల్ కూడా ఎలాగా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఈ ఆయిల్ అయితే మనము మరిగించమండి, కానీ దీని ప్రాసెస్ ఏంటి ఎలాగా మీకు నేనైతే నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో చేస్తాను. అంటే ఈ వర్షాకాలం అయ్యే లోపల మీకు కూడా చాలా బాగా ఉపయోగపడుద్ది. ఈ ప్రాబ్లం అయితే మాత్రం మీరు త్వరగానే తగ్గించుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయాలి మీరు. ఎందుకంటే మన ఛానల్ అయితే ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది కదండి, మీ సపోర్ట్ ఉంటేనే ముందుకు వెళ్తాము.
తర్వాత ఏంటంటే నేను మామూలుగా ఇలా రాసేసుకుని కిందనున్న ఈ చిగుళ్ళు అనేవి మడత పెట్టేసేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తానండి. కానీ మన టిప్స్ ఏంటి, ఇప్పుడు ఎండలు బాగా మండిపోతున్నాయి, వర్షాకాలంలో లేదు కదా, ఎవరికైనా హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అంటే నాకు ఉండదా అంటే నాకైతే ఉండదండి, తక్కువే. కానీ ఈ ఎండకైతే మాత్రం ఎవరికైనా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుద్ది కనుక దానికోసం ఇంకో టిప్ ఏంటంటే, ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, కానీ చెయ్యండి. ప్రీవియస్ వీడియోస్ ఎవరన్నా చూసి ఉండకపోతే నేను ఆయిల్ అది ఈ రసం అంతా రాసేసిన తర్వాత చూసారా బ్యాండ్ అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ఆల్రెడీ మీకు చెప్పాను కదా దువ్వెన, సూది పళ్ళు దువ్వెనండి. ఆ దువ్వెన మనం చెప్పాను కదా హెడ్కి అయితే మనము బ్లడ్ సర్క్యులేషన్ కోసం దాన్ని మనం ఇలా గుచ్చినట్లయితే బ్లడ్ సర్క్యులేషన్ అవుద్దని. నేను ఇప్పుడు అది చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు అసలు ఆ సీజన్ అయితే నార్మల్గా లేదు, చాలా ప్రాబ్లం ఉంటుంది, హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువ అవుద్ది. మీకైతే ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుందండి, ఒకసారి చూడండి. ఇలాగైతే ట్రై చేయండి బాగానే. చేసిన తర్వాత ఇంకొక వీడియోలోగా చెప్పాను కదా క్లాత్ థెరపీ అంటే పలచగా ఉన్న 2 క్లాత్లు తీసుకోండి, దలసరిగా ఉన్న ఒక క్లాత్ తీసుకోండి. పలచగా ఉన్న 2 క్లాతుల్లో ఒక క్లాత్ని అయితే వాటర్లో తడపండి. తడిపిన తర్వాత మన హెడ్ మీద పూర్తిగా వేసుకోండి. తర్వాత ఏదైతే దలసరి టవల్ ఉందో అది వేసుకోండి. తర్వాత మళ్ళీ పలచగా ఉన్న టవల్ ఏదైతే ఉందో తడపనిది అది వేసుకోండి. ఆ 3 క్లాత్లు కలిపి చుట్టేసేసి ఒక 10 నిమిషాలు ఉంచండి హెయిర్కి. మీకు చాలా హెయిర్ ఫాల్ అయితే తగ్గుద్ది. చూసారు, ఇంకో క్లాత్ అయితే ఆల్రెడీ నేను తడిపిన క్లాత్ వేస్తున్నాను, హెడ్ అంతా కవర్ చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి దలసరిది టవల్, ఇది పొడిదండి. ఫస్ట్ వచ్చి తడి క్లాత్, రెండోది వచ్చి దాని మీద దలసరి క్లాత్ పొడిదనమాట, గుర్తుంచుకోండి. నెక్స్ట్ కూడా పొడి క్లాతే, మనం ముందైతే ఏదైతే తడిపామో అలాంటి క్లాత్ సేమ్ ఇంకోటి తీసుకున్నాం కదా, ఇది పొడి క్లాత్. ఇలా చేయడం వల్ల హెయిర్ ఫాల్ అయితే మీకు 3 రోజులు కంట్రోల్ అవుద్దండి. దయచేసి 10 నిమిషాలు అలా చేయండి, దేన్ని ఈజీగా తీసుకోకండి, చాలా మంచి రెమెడీస్. మరి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు ఇలా ఈజీగా చేయడం వల్ల మీకు హెయిర్ ఫాల్ అయితే తగ్గుద్ది. ఇంకొక రెమెడీ ఏంటంటే అండి, మన చేతి వేళ్ళు ఉంటాయి కదా, దాన్ని రఫ్ చేసినట్లయితే మనకి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుద్ది. ఎందుకంటే చేతి వేళ్ళల్లోనే మనకి హెడ్కి సంబంధించిన నరాలు అనేవి ఉంటాయన్నమాట. వేళ్ళు, చేతులు వేళ్ళకి చూడండి అలా రఫ్ చేయండి. మీకు ఖాళీగా టీవీ చూస్తున్న సమయంలో కూడా ఇలా చేసినట్లయితే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి హెయిర్ ఫాల్ అయితే తగ్గుద్దండి. చాలా చిన్న చిన్న రెమెడీస్, మీకు ఖర్చు లేనివి. సరేనండి, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈసారి ఆయిల్ హెయిర్ కాదులేండి, నేను హెయిర్ వాష్ చేసిన వీడియో అయితే తీస్తాను. నెక్స్ట్ నా షాంపూ ఏంటో కూడా తర్వాత వీడియోలో చెప్తాను. ఓకే అండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.